Friends, Mahavatar Narsimha movie వారం రోజుల్లో ఇండియా వైడ్గా ఎంత కలెక్ట్ చేసిందో చూద్దాం. జూలై ఇరవై ఐదున ఇండియాలో విడుదలై మొదటి రోజు నుంచి మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఇండియాలో మొదటి ఆరు రోజుల్లో ఈ సినిమా ముప్పై ఏడు పాయింట్ ఐదు కోట్లు నెట్ కలెక్షన్, ఇంకా నలభై మూడు పాయింట్ నాలుగు కోట్ల గ్రాస్ రాబట్టింది. అయితే మొదటి మూడు రోజుల్లోనే ఇది పదిహేను పాయింట్ ఎనభై ఐదు కోట్లు రాబట్టి ఇండియన్ యానిమేటెడ్ సినిమాల్లో హనుమాన్ తర్వాత అత్యధిక ఓపెనింగ్ సాధించిన చిత్రంగా నిలిచింది. ఇది మరింత వేగంగా పెరగడం మొదలైంది. అయితే ఐదు ఆరు రోజుల్లోనే దాదాపు పదిహేను పాయింట్ ఒకటి కోట్ల వరకు రాబట్టి ఇంకా ముందుకు దూసుకెళ్లింది. ఈ మొత్తం కలెక్షన్ వలన ఇప్పటి వరకు భారతదేశంలో ఈ సినిమా నలభై మూడు పాయింట్ నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్ టచ్ చేసింది. అయితే ఇది వర్సటైల్ కాన్సెప్ట్ ఇంకా పవర్ఫుల్ విజువల్స్ మరియు హిందూ పురాణాలపై ఉన్న ఆసక్తి వలన ఆడియన్స్ పెద్ద ఎత్తున సినిమాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ సినిమా జూలై ముప్పై ఒకటిన అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, మలేషియా లాంటి దేశాల్లో విడుదలైంది. అయితే అమెరికాలో విడుదలై మొదటి రోజు కావడంతో ఇప్పటి వరకు అక్కడ collections ఇంకా అధికారికంగా బయటకు రాలేదు. మొత్తానికి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా సుమారు నలభై ఆరు పాయింట్ ఐదు కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ సాధించింది. ఇది భారతీయ యానిమేషన్ ఫీల్డ్కు ఒక పెద్ద బ్రేక్ త్రూ అనే చెప్పాలి. మీరు ఇంకా ఈ సినిమాను చూడకపోతే తప్పకుండా థియేటర్లో చూసి ఆ అనుభూతిని ఎంజాయ్ చేయండి. Thank you for watching.